అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, రాళ్ళ ఉప్పుతో కోటీశ్వరులవ్వడం సాధ్యమేనా? ఖచ్చితంగా సాధ్యమే అంటున్నారు పండితులు. అలాగే శాస్త్రంలో కూడా ఈ రాళ్ళ ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వలన మీరు పట్టిందల్లా బంగారం అవ్వడం కాకుండా అదృష్ట యోగం అయితే మిమ్మల్ని పడుతుంది అని చెబుతున్నారు పండితులు. కాబట్టి ఈ రాళ్ళ ఉప్పుతో మీరు ఎలాంటి పరిహారము చేసుకోవాలి అనేది తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు చేరుతుంది. ఈ ఛానల్లో సమస్యలతో కూడిన పరిష్కారాలు, పరిహారాలు అనేవి మీకు చెప్పబడతాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోలు అయితే ఈ ఛానల్ అందించబడుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరికి జీవితంలో సమస్యలు అనేవి ఉంటాయి కాబట్టి ఈ సందేశము, ఈ వీడియోలో ఉన్న ఒక ఉపయోగకరమైన సందేశము అందరికీ కూడా అందాలనే భావనతో చేసింది కాబట్టి మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో అనేది చాలామంది చూడగలుగుతారు. అయితే ఇప్పుడు మనము ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేసుకుందాము. ఆ పరిహారాలు ఏంటో చూద్దాము. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే లక్ష్మీదేవి అనేది క్షీర సముద్రంలో నుండి ఆవిర్భవించినది కాబట్టి రాళ్ళ ఉప్పుతో మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలాంటి పరిహారాలు చేయడం వలన ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల నుండి బయ బయటపడతారని ఖచ్చిత శాస్త్రము చెబుతున్నది. రాళ్ళ ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ప్రసాదించే ఒక మహిమ ఉన్నది కాబట్టి ఈ రాళ్ళ ఉప్పును మీరు ఎప్పుడైతే ఇల్లు శుభ్రము చేసుకుంటారో అప్పుడు బకెట్ నీళ్ళలో మీరు ఈ రాళ్ళ ఉప్పుని వేసుకొని ఇల్లు మొత్తము తూడ్చుకున్నట్లయితే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి ప్రతిరోజు ఇలా తూడ్చుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అలాగే ఎవరికైనా చిన్నపిల్లలకి కానీ పెద్దవారికి కానీ ఒంట్లో నలకగా ఉన్నా, ఎక్కువగా ఆవలింతలు వచ్చినా, లేకపోతే ఈరోజు దిష్టి తగిలి తగిలింది అని అనిపించినప్పుడు చిన్న చిన్న వాటికి గొడవలు ఇంట్లో అవ్వడము, భార్యాభర్త మధ్య సమస్యలు, ఇంట్లో పిల్లలు చదవకపోవడము, ఏదో అనుకోని శక్తి మనల్ని పీడిస్తుంది అని తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఒక రాళ్ళ ఉప్పును మీరు ఎడమ చేతితో తీసుకొని మీ చుట్టూ ఎవరైతే నరదిష్టి ఉంది అనుకుంటున్నారో ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పుకొని ఆ రాళ్ళ ఉప్పును ఒక నీటిలో పడివేయవలసి ఉంటుంది. మీరు వెంటనే చాలా ఉపశమనమైతే పొందుతూ ఉంటారు. ఇలాంటి రాళ్ళ ఉప్పుకు ఎన్నో పేర్లు ఉన్నాయండి. సముద్రపు ఉప్పు అని, గల్ల ఉప్పు అని, అలాగే రాక్ సాల్ట్ అని ఎన్నో పేర్లు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తుంటారు. మీరు కనుక ఎప్పటి నుండో ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, భూములు కొనుక్కోవాలనుకుంటున్న వారైతే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. ఇప్పుడు ఒక పరిహారము ఉప్పుతో చెబుతున్నాను. ఈ పరిహారం చేయటం వలన ఎప్పటి నుండో ఇల్లు కొనుక్కోవాలనుకున్న వారు మాత్రం ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇల్లు కొనడం అయితే సాధ్యమే. అది ఏంటి అంటే పరిహారము, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఇప్పుడు ఉన్న ప్రదేశంలో అది రెంట్కు ఉన్న ఇల్లు అయినా సరే, లేకపోతే మీ సొంత ఇంట్లో ఉండి ఇంకా భూములు కొనాలనుకున్న వారైనా కూడా మీరు ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఒక జాకెట్ ముక్కనైనా ఎర్రటిది తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి ఎర్రటి గుడ్డలో మీరు ఒక పిడికెడు రాళ్ళ ఉప్పుని వేసి మూడు సార్లు అంటే మూడు ముడులు వేసి ఈ ఎర్రటి వస్త్రాన్ని ఎక్కడైతే మీ ప్రధాన ద్వారం ఉంటుందో ఆ ప్రధాన ద్వారానికి ముందుగా వేలాడదీయాల్సి ఉంటుంది. ఇలా వేలాడదీసిన ఈ గుడ్డను, ఈ రాళ్లతో ఉప్పుతో కూడిన గుడ్డను తీసివేసి ఒక ఐదు రోజుల తర్వాత మీరు ఈ ఉప్పును పారే నీటిలో కానీ లేకపోతే మీ తులసి చెట్టు దగ్గర కానీ వా నీటిలో కలిపి పోయవలసి ఉంటుంది. ఇలా మీరు చేయడం వలన మీకు ఆకస్మిక ధనలాభము చేకూరటమే కాకుండా అదృష్టయోగం అయితే పట్టబోతుంది. ఇన్ని ఇన్ని ఎన్నో అదృష్టాలు కలిగించే ఈ రాళ్ళ ఉప్పుతో కూడిన ఇంత చిన్న చిన్న పరిహారాలను మీరు చేసుకుంటే ఉపయోగం ఉన్నది అన్నప్పుడు ఎవరు చేసుకోకుండా ఉంటారు చెప్పండి. ఖచ్చితంగా కూడా మీరందరూ ఇలాంటి చిన్న పరిహారాలను పాటించి మీ ఇంట్లో నకారాత్మక శక్తిని తరిమివేసి మీ ఇంట్లో సుఖశాంతులతో మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఇప్పటి వరకు మీరు ఎన్నో బాధలు కష్టాలు అనుభవించి ఉండొచ్చు. అలాగే ఏ పని చేసినా కూడా ముందుకు సాగడం లేదు అని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఈ రేపు మంగళవారము కానీ మీరు ఇలాంటి చిన్న పరిహారాలు చేయడము మొదలుపెట్టినచో మీకంతా కూడా మంచి జరుగుతుంది. వ్యాపార అభివృద్ధి కూడా అదృష్టం కూడా అన్నీ కలిసి వస్తాయి. ఇలాంటి పరిహారాల ద్వారా లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి మీ ఇంటి నిండా డబ్బుమయంగా, అలాగే మీరు కోటీశ్వరులయ్యే యోగము, నాలుగు దిశల నుండి డబ్బులు వచ్చేటట్టుగా మీకు డబ్బును పుట్టిస్తుంది. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవ్వడం ఖాయము. మీరు పట్టిందల్లా బంగారమే. రాజయోగం పట్టి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది.
మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా నాకు ఈ ఛానల్ ద్వారా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందుకుగాను సమస్యలకి నేను పరిష్కారాలు అయితే వీడియో రూపంలో నేను మీకు చేస్తాను. కాబట్టి అలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మీరు మీ జీవితంలో ఉపశమనం పొంది సంతోషంగా ఉంటారు. నకారాత్మక శక్తి మీ ఇంట్లో ఉన్నట్లయితే ఎలాంటి పనులు కూడా ముందుకు సాగవు. లక్ష్మీ స్వరూపంగా భావించే రాళ్ల ఉప్పుని ఎప్పుడు కూడా మనము తొక్కకూడదు. మీరు కనుక ఏ పరిహారాన్నైనా నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా వందకి వంద శాతం అయితే ఫలితం ఉంటుంది. ఏ పరిహారాన్ని చేసే ముందైనా చేసిన తర్వాత అయినా ఇప్పటి నుండి నాకు మంచి జరుగుతుంది, నాకంతా మంచి జరుగుతుంది, నా యందు దేవుడు ఉన్నాడు అని అని మనసులో గట్టిగా అనుకోండి. వెంటనే ఆ దరిద్ర దేవత అనేది మీ ఇంటిలో నుండి బయటికి వెళ్ళిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి అయితే వచ్చి తాండవం చేస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి పరిహారాలు చేసుకొని మీరు మీ దైనందిక జీవితంలో సంతోషంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటున్నాను. నరదిష్టికి నాపరాయన పగులుతుంది అనే ఒక మాటని కూడా మీరు వినుంటారు. మనం ఒక మనుషులమండి, ఎంత చెప్పండి. అలాంటి నరదిష్టిని మీరు ఇలాంటి చిన్న రాళ్ళ ఉప్పుతో మాత్రమే పోగొట్టుకోగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇంతగా ఎందుకు చెబుతున్నానంటే ఈ రాళ్ళ ఉప్పుకి ఎంతో మహిమ కలదు. కాబట్టి ఇలా ఈ పరిహారాన్ని చేసుకున్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండి ఇప్పుడు మహోన్నత స్థాయిలో ఉండి డబ్బుకు కొదువ లేకుండా ఉంటున్నారు. ఉప్పుతో కూడిన పరిహారాలను మీరు ఖచ్చితంగా మంగళవారము, శుక్రవారము మాత్రమే చేసుకోవలసి ఉంటుంది. మంగళవారము చాలామంది అపోహతో ఉంటారు, ఏ పని కూడా చేయకూడదు అని. కానీ మంగళవారం అనేది మనము భావిస్తే మంగళప్రదమైన రోజుగాను అలాగే జయవారం అని కూడా పెద్దవారు చెబుతూ ఉంటారు. అలాంటి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ మనము ఉప్పును ఎవరికి కూడా బయటికి ఇవ్వకూడదు. ఇలా మీరు కనుక రాళ్ళ ఉప్పును బయటికి ఎవరికైనా ఇచ్చినట్లయితే మీరు అప్పుల పావ పాలవ్వడం అయితే ఖాయము. కాబట్టి ఎవరికి కూడా ఇవ్వకండి, ఎవరి నుండి కూడా తీసుకోకండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. సర్వే జనా సుఖినో భవంతు.